అందరికీ నమస్కారం. లులు మాల్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికే పెద్ద లొల్లిగా మారింది. లులు మాల్ విషయంలో ప్రభుత్వం ఆలోచనలో పడింది. రీసెంట్గా జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో పవన్ కళ్యాణ్ గారు రైజ్ చేసినటువంటి క్వశ్చన్స్ వల్ల ఈ మాల్ విషయంలో ప్రభుత్వం ఆలోచనలో పడింది అని చెప్పి అర్థమవుతుంది. యాక్చువల్గా 2014 2019 మధ్యన అప్పుడున్నటువంటి టీడీపీ గవర్నమెంట్ వైజాగ్లో ఈ లూలు గ్రూప్ సంస్థకి భూములు అలాట్ చేయడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళని అక్కడి నుంచి తరిమేశారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం పోన్లే జగన్మోహన్ రెడ్డి గారు తరిమేశారు కదా అని చెప్పి మళ్ళీ ఇక్కడికి తీసుకురావాలని చెప్పి వైజాగ్లోని విజయవాడలోని ప్రైమ్ ఏరియాలో వీళ్ళకి భూములు ఇవ్వడానికి సిద్ధపడింది. విజయవాడలో నడిబొడ్డులో ఆర్టీసీ సంస్థకు సంబంధించిన భూములు వీళ్ళకి అలాట్ చేయాలని చెప్పి సిద్ధమైంది. దాని మీద చాలామంది క్వశ్చన్ రైజ్ చేశారు. ఆ సంస్థకి ఆర్టీసీ సంబంధించిన భూములు ఇవ్వటం ఏంటి అని చెప్పి విమర్శలు కూడా వ్యక్తం చేశారు. అయినప్పటికీ ప్రభుత్వం వెనక్కి తగ్గుకోకుండా వాళ్ళకి భూములు ఇవ్వటానికి సుముఖతగానే ఉంది. ఇవేమీ సరిపోదన్నట్టు ఇంకా గొంతమ్మ కోరికలు కోరుతున్నారంట వాళ్ళు. దాంతో పవన్ కళ్యాణ్ గారు క్యాబినెట్ మీటింగ్లో వీళ్ళ గొంతమ్మ కోరికల మీద అసహనం వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. వీళ్ళు చేస్తున్నటువంటి డిమాండ్లు ఏంటంటే, ఏ సంస్థకైనా ప్రభుత్వం భూములు ఇస్తే కనుక ప్రతి 3 ఏళ్ళకు ఒకసారి 10% లీజు పెంచుతుంది. కానీ ఈ సంస్థ అడుగుతుంది ఏంటి, ప్రతి 5 ఏళ్లకి 5% లీజు మాత్రమే మేము ఇస్తామని చెప్పి డిమాండ్ చేస్తుందంట. అంతేకాకుండా ఈ సంస్థ ఎక్కడన్నా మాల్స్ పెడితే కనుక అక్కడ ఉద్యోగాల విషయాల్లో కొన్ని అనుమానాలు ఉన్నాయి. అవేంటంటే, ఫీమేల్ ఎంప్లాయీస్నేమో హిందూస్ని క్రిస్టియన్స్ని తీసుకుంటారంట, మేల్ ఎంప్లాయీస్ వచ్చేసరికి అందరినీ ముస్లిమ్స్ని తీసుకుంటారంట అనే ఒక మాటలు అయితే ఉన్నాయి ఈ సంస్థ మీద. ఈ మాల్స్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ఈ విధంగానే జరుగుతుంది అని చెప్పి ఒక నానుడు అయితే ఉంది. దాంతో ఇది ఇక్కడ చెల్లుబాటు కాదు, స్థానికులకే ఇవ్వాలి, మతపరంగా చూసి ఉద్యోగాలు ఇవ్వకూడదు. అంటే ఈ విధంగా తీసుకుని మత మార్పిడి చేస్తున్నారు అని చెప్పి అనుమానాలు ఉన్నాయి. దాని మీద కూడా డిస్కషన్ జరిగింది. అంతేకాకుండా కృష్ణా జిల్లాలో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ ఒకటి వీళ్ళకి ఇవ్వడం జరిగింది, 7 ఎకరాల భూమి. అక్కడ ఏం ప్రాసెసింగ్ జరుగుతుంది, వెజిటేబుల్ ఏమన్నా పండిస్తారా, లేకపోతే ఫ్రూట్స్ ఏమన్నా క్లీనింగ్ ప్రాసెస్ ఏమన్నా జరుగుతుందా, లేకపోతే జంతు వధ ఏమన్నా జరుగుతుందా, అంటే ఈ గోవధ ఏమన్నా జరుగుతుందా అని చెప్పి డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారే క్వశ్చన్ చేయడం జరిగిందంట. దాంతో అధికారులు పవన్ కళ్యాణ్ గారు ఈ క్వశ్చన్ అడిగేసరికి నీళ్ళు నవ్వలేరంట, సమాధానం సరిగ్గా చెప్పలేదంట. యాక్చువల్గా ఈ లూలు గ్రూప్ విషయంలో ప్రభుత్వం ఇప్పటికే చేసింది ఎక్కువ. ప్రైమ్ ఏరియాలో భూములు అలర్ట్ చేశారు, అదే చాలా ఎక్కువ. అది సరిపోదన్నట్టు ఈ విధంగా గొంతమ్మ కోరికలు కోరడం, అందుకనే ప్రభుత్వం ఆలోచనలో పడింది ఈ మాల్ విషయంలో అని చెప్పి తెలుస్తుంది.